హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నన్ను ఒక క్వశ్చన్ అయితే వేశారండి. అయితే ఒకళ్ళు కామెంట్ అయితే పెట్టారు. వాళ్ళు కామెంట్ పెట్టారు కాబట్టి వాళ్ళకి కూడా నేను చెప్పాలి కదండి, అందుకని చెప్పి ఈ ఫుల్ వీడియోనే చేస్తున్నాను. ఈ ఫుల్ వీడియో ఎప్పుడు చేస్తున్నానో కూడా మీతో షేర్ చేసుకుంటాను. మన చంద్రగ్రహణం అయింది కదండి. గ్రహణం అయినాక తెల్లారి రోజు నేను ఇల్లంతా శుభ్రం చేసుకొని, పూజ గది కూడా శుభ్రం చేసుకొని, విగ్రహాలు మళ్ళీ దేవుడి ఫోటోలు ఇవన్నీ శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకుంటా మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వాళ్ళు అడిగిన క్వశ్చన్కి నువ్వు చెప్పిన దానికి సంబంధం ఉందా అంటే సంబంధం ఉందండి. చెప్తాను ముందు ముందు కూడా నేను చెప్తానండి.
వాళ్ళు ఏమడిగారు?
అయితే మా ఇంట్లో పూజ గదిలో చిన్న విగ్రహాలు ఉన్నాయి కదండి, విగ్రహాలు చూపించమన్నారు. ఇంకొక విషయం ఏంటంటే పూజ చేసేటప్పుడు మంత్రాలు చదువుతారా అని అడిగారు. మీరు అడిగిన దానికి నేను సమాధానం చెబుతానండి. అయితే చిన్న చిన్న విగ్రహాలు అనేది నేను ఇప్పుడు చంద్రగ్రహణం అయింది కాబట్టి క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి ఇక మీకు చూపెడదాంలే, వాళ్ళు ఎలాగో అడిగారు కదా అని చెప్పి నేను ఇక్కడ చూపెడుతున్నాను. నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటానండి. చిన్న చిన్న విగ్రహాలు కూడా మీకు బొట్లు పెట్టినాక చూపించాను చూడండి. మీరు అడిగారు కదా అందుకే చూపించాను ప్రత్యేకంగా. ఇక అయినాక నేను అయితే మీకు మంత్రాలు వచ్చా అని అడిగారు కదండి. మంత్రాలు అయితే నాకు ఏమి రావండి. నమ్మకంతో పూజ చేసుకుంటాను, నమ్మకంతో వెళ్ళిపోతూ ఉంటానండి. ఏది చేసినా నమ్మకంతో దేవుని నమ్ముకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. ఆ నమ్మకమే నాకు ధైర్యం అనమాట. నా కుటుంబం నాకు ధైర్యం, భగవంతుడు నాకు ధైర్యం ఇస్తాడు. అయితే పూజ చేసుకునేటప్పుడు మటుకి ఒకటే అనుకుంటాను, నేను చేసే పూజలో ఏ పొరపాట్లోనైనా నన్ను క్షమించండి. తెలిసి అయితే నేను చేయట్లేదు, తెలియక చేశాను అనుకో పొరపాటు, అది నన్ను క్షమించండి. నాకు ఏం తెలియదు, తెలిసినంతలో నేను పూజ చేసుకుంటున్నానని భగవంతుని కోరుకుంటాను. నేను కోరుకునేది అదేనండి. ఏదైనా నమ్మకంతో వెళ్ళాలి, నా అనుమానంతో వెళ్ళకూడదు. నమ్మకంతో ముందుకు అడిగేస్తే ఏదైనా సక్సెస్గా ముందుకు వెళ్తాము. అనుమానంతో వెళ్ళామంటే అది అనుమానంగానే వెనక్కి వస్తామండి. అదండి, అది చేయకూడదు ఇది చేయకూడదు అని నేను స్టార్ట్ చేయను అనమాట. నాకు చేయాలి అనిపించింది అనుకోండి చేసేసుకుంటా అంతే. భగవంతుడు నమ్ముకొని పూజ చేస్తే ఏమీ కాదు. భగవంతుడు నమ్ముకొని మనం పూజ చేస్తే మంచి జరిగిద్దండి, చెడు జరగదు. మన ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజ గదిలో దీపారాధన వెలుగుతుందంటే పొద్దున్నే మనం పొద్దున్నే ఇల్లు వాకిలు ఊడ్చుకొని మన ఇంట్లో పని అంతా అయిపోయినాక స్నానం చేసి దీపారాధన చేసుకోండి. ఇంట్లో చేసుకుంటే దేవుళ్ళ దగ్గర దీపారాధన వెలుగుతుంటే మనం అటు ఇటు తిరుగుతా పని చేసుకుంటుంటే దీపాలు దీపాలు ఎంక చూసుకుంటా దేవుళ్ళ ఎంక చూసుకుంటుంటే ఎంత మనసు ప్రశాంతంగా ఉండిద్దో ఒక్కసారి ఆలోచించండి. నాకైతే అలానే అనిపించిద్ది. మీ అందరికీ ఎలా ఉండిద్దో నాకు తెలియదు కానండి. ముందు పనంతా చేసేసుకొని స్నానం చేసుకొని స్నానం చేసేసి దీపారాధన చేసుకుంటాను. దీపారాధన చేసుకొని తులసమ్మకు కూడా చక్కగా నీళ్ళు పోసి అక్కడ కడిగేసి ముగ్గేసుకొని తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని దేవుడి దగ్గర పూజ చేసుకొని పని చేసుకుంటాను. అటు ఇటు తిరుగుతా దేవుడిని చూసుకుంటా తులసమ్మని చూసుకుంటా తృప్తి పడతాను అనమాట, సంతోషపడతాను. ఆ మనసు అనేది తేలిక పడిద్దండి, నాకు తేలిక పడిద్ది. మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు, అంత ప్రశాంతంగా అనిపించింది. అదే చెప్తున్నానండి, ఏదైనా నమ్మకంగా చేసుకోండి. నమ్మకం ఉంటే మన నమ్మకమే మన ధైర్యం అండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నమ్మితే అది నమ్మకంగా మనం ముందుకెళ్ళి నమ్మి చేస్తుంటే అదే మనకు ధైర్యం.
చూసారు కదండి చిన్న చిన్న విగ్రహాలు అయితే. ఇప్పుడు వచ్చేసి ఆవు దూడ రెండింటినైతే ఈ ఎప్పుడో కొనుక్కున్నాను, పది సంవత్సరాలు అయిపోయి ఉంటుందండి ఆవు దూడ కొనుక్కొని కూడా. నేను నేను తెలంగాణలో ఉన్నప్పుడు అప్పుడే కొనుక్కున్నాను అనమాట. కొనుక్కొని పూజ గదిలో పెట్టుకున్నాను. తర్వాత సాయిబాబా సాయిబాబాని కూడా నేను ఈ మధ్య షిరిడి వెళ్ళాను కదండి. షిరిడి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా నేను కొనుక్కొచ్చుకున్నాను అనమాట.
షిరిడిని బాబాని. అయితే నేను అంతకుముందు ఇడిగా కూడా కొనుక్కోవచ్చండి, కాకుంటే నేను షిరిడి వెళ్ళినప్పుడే కొనుక్కోవాలి, సాయిబాబాని తీసుకొచ్చుకోవాలని నేను తీసుకొచ్చుకోలేదు. ఇన్ని రోజులు పూజ గదిలో మీకు కనిపించిన కనిపించకపోవడానికి కూడా కారణం అదే అనమాట. నేను షిరిడి వెళ్ళి షిరిడి యాత్ర అయితే వెళ్ళొచ్చాను కదా, వెళ్ళొచ్చినప్పుడు బాబాని అయితే తీసుకొచ్చుకున్నాను. చక్కగా అభిషేకాలు చేసి పూజ గదిలో అయితే పెట్టేసుకున్నానండి. పెట్టుకున్నాక పూజ చేసుకుంటున్నాను. అయితే నేను శివలింగానికి పైన అభిషేకం చేసినట్టుగా ఒక చిన్న చెంబు పెట్టి స్టాండ్ పెట్టి ఒక చెంబు పెట్టి పెట్టి చేస్తున్నానండి. అది ముందు ముందు చూపెడతాను మీకు, అడిగారు దాని గురించి కూడా, అందుకని చెప్తున్నాను. ఆ స్టాండు ఆ చిన్న ఇత్తడి చెంబు అది ఎంత అయ్యింది, దాని లింక్ పెట్టండి అని అడిగారండి. అయితే అయ్యో రామా, లింక్ పెట్టడానికండి నేను అది మామూలుగా దీనిలో కొనుక్కోలేదండి. లింక్ పెట్టడానికి నేను షిరిడి వెళ్ళ వెళ్ళానని చెప్పాను కదా, షిరిడి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. నాకు చిన్నది శివలింగం ఉందండి, శివలింగానికి అలాగా పెట్టి సోమవారం సోమవారం అభిషేకం చేసినట్టుగా ఉండిద్ది అని చెప్పి ఒక చిన్న చెంబు స్టాండ్ కొనుక్కొచ్చుకున్నానండి. అది చాలా మందికి నచ్చింది, బాగుంది, చాలా బాగుందని అన్నారు. అయితే వాళ్ళు ఏకంగా లింకే పెట్టమన్నారనమాట. దా స్టాండ్ అను చెంబుది మీరు దేనిలో కొనుక్కున్నారో అది లింక్ పెట్టండి అని అడిగారు. అందుకని చెబుతున్నానండి, అది నేను షిరిడీలో కొనుక్కున్నాను. ఇలాగా యాత్రలు నేను చాలా తక్కువ అండి వెళ్ళను. ఈ సంవత్సరం అడిగి షిరిడి వెళ్ళాను. ఏమంట స్టార్ట్ చేశానో తెలియదు కానండి, షిరిడి షిరిడి వెళ్ళాను, కాశీ వెళ్ళాను, అయోధ్య వెళ్ళాను. చక్కగా మూడు యాత్రలు అయితే చూసి వచ్చానండి. మళ్ళీ త్రివేణి సంగమం చూసి వచ్చాను. మూడు గంగలు, గంగా, యమున, సరస్వతి కలుతాయి కదా, అక్కడికి వెళ్ళి స్నానం చేసి వచ్చాను. అసలు నిజంగా ఈ సంవత్సరం అయితే నా అదృష్టం అనుకోవాలండి. యాత్రలు చూస్తానని నేను అస్సలు అనుకోలేదు. చక్కగా చూశాను. చూసి యాత్రలు వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకుంటున్నానండి. కొనుక్కొచ్చుకొని అవి దేవుళ్ళ దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. నేను నాకు గుర్తు కోసం, నేను పలానా ఊరు వెళ్ళాను, వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను అని నాకు గుర్తు కోసం తీసుకొచ్చుకుంటున్నాను. అది కాక నాకు ఇంట్లో లేవు కాబట్టి తీసుకున్నానండి. శివలింగానికి చక్కగా చెంబు స్టాండ్ తీసుకొచ్చుకున్నాను. అభిషేకం చేయడానికి చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో అసలు. చిన్న చిన్నగా చుక్కలు చుక్కలుగా శివలింగం మీద పడతా ఉంటాయి. మనం పూజ చేసుకునే ముందు చక్కగా శివయ్యకి అభిషేకం చేసుకొని అక్కడ శివ బొట్టు గంధం రాసి బొట్టు పెట్టి అక్కడ రెండు పూలు పెట్టుకొని ఆ చెంబులో నీళ్లు పోసుకున్నాం అనుకోండి, మనం పూజ చేసినంతసేపు కూడా చిన్న చిన్నగా చుక్కలాగా పడి చక్కగా అభిషేకం అవుతున్నట్టే అనిపించింది పూజ చేసినంతసేపు కూడా. ఆ పూజ చేసుకుంటా శివలింగంకి వెళ్ళి చూసుకుంటా ఉంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. సోమవారం సోమవారం పెట్టుకొని స్టాండ్ పెట్టుకొని చక్కగా అభిషేకం చేసినట్టుగా పెట్టుకుంటున్నాను. ఇదేనండి ఆ చెంబు స్టాండ్ ఇయ్యనమాట. ఈ రెండే. దీని గురించి అడిగారు, లింక్ పెట్టరా మేము కూడా తీసుకుంటామని చెప్పి అన్నారు. అందుకని చెప్తున్నానండి. అయితే నాకు ఈ స్టాండు ఆ చెంబు మూడు వందలు పడిందండి. మూడు వందలు పడింది. చెంబు కూడా చాలా బాగుంది, మందంగా చాలా బాగుంది. స్టాండు మందంగా ఉంది, చెంబు మందంగా ఉంది, చాలా బాగుంది. మూడు వందలు మూడు వందల యాభై పడిందండి. నేనైతే తీసుకొచ్చుకున్నాను షిరిడిలో, చాలా బాగుంది. ఎవరికైనా ఎప్పుడైనా అంటే ఎవరికైనా అంటున్నాను, ఎప్పుడైనా యాత్రలు వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటా ఉండండి. తీసుకొచ్చుకుంటే మనకి కూడా గుర్తుండిద్ది అనమాట. పలానా రోజు పలానా యాత్ర వెళ్ళాము, ఇది తీసుకొచ్చుకున్నాము గుర్తుండిద్ది. మనం అది చేయలేము ఇది చేయలేము అని చెప్పి బద్దకిచ్చబాకండి. ఎందుకనంటే పూజ అనేది అంటే మన ఇంట్లో పని మనం ఎలాగ శ్రద్ధగా చేసుకుంటున్నామో మన ఇంట్లో కూడా దేవుళ్ళకి అలానే దీపారాధన చేసుకుంటే రోజు మన ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. నీకేమా నువ్వు చెబుతావులే అంతే అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఇంట్లో ఎంత పనుండా చేస్తున్నాం కదండి, చేయట్లేదా? చేస్తున్నాం కదా, చేస్తున్నాము. అలానే దేవుళ్ళ కాడికి వచ్చేసరికి ఎందుకు బద్దకిస్తారో నాకైతే తెలియదు. చక్కగా మనం రోజు దీపారాధన చేసుకుంటే దేవుళ్ళ దగ్గర దీపం వెలుగుతూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉండిద్దండి. దేవుళ్ళ కాడ క్లీన్ చేయలేము, అది చేయలేము, ఇది చేయలేము అని ఎందుకు బద్దకిస్తారో నాకైతే తెలియదు. నిజంగా ఏమోలేండి, ఒక ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. నేనైతే చాలా ఇష్టంగా చేసుకుంటానండి దేవుడి దగ్గర. నాకు ఎంత పని ఉండా కానీ ఎంత పనుండా నేను చేసుకో చేసుకోగలుగుతాను. ఎందుకనంటే మా ఇంట్లో మా ఆయన అయితే చక్కగా దీపారాధన చేస్తాడు, నాకైతే ఇబ్బంది లేదండి. ఏదైనా పని ఉంటే రమ్మను ఆ పని చేసుకో, నేను తానం చేసి వచ్చి నేను దీపారాధన చేస్తానంటాడండి. నాకు అస్సలు ఇబ్బంది లేదనమాట. అది తనకి ఏదైనా పని ఉంటే పొద్దున్నే వెళ్ళిపోతే నేను చేసుకుంటాను. కదండి, ఎంత పనుండా నేనైతే వదిలిపెట్టినానండి. వారానికి ఒకసారన్నా చేసుకోవడానికి ట్రై చేస్తా ఉండండి. ఎందుకంటే పూజ గదిని మనం ఇల్లు ఎంత క్లీన్గా పెట్టుకుంటున్నాం పూజ గదిని కూడా అంత శుభ్రంగా పెట్టుకోవాలండి. ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ గదిని ఎట్ట పెడితే అట్ట వదిలేసి అసలు తర్వాత చేసుకోవచ్చులే, ఉండనిలే, పండగల బొంబాలకి శుభ్రం చేసుకోవచ్చులే అని పక్కకు పడేసే వాళ్ళు కూడా ఉండారు. అలా ఉండమాకండి. మన పూజ గది కూడా ఎంత శుభ్రం, కనీసం మీరు రోజు దీపారాధన చేసుకోలేకపోయినా కొంచెం పూజ గది శుభ్రం చేసుకొని కొన్ని పూలు పెట్టుకొని దీప కడ్డీలు ముట్టించుకున్నా ఉండండి. అలా ఉంటేనన్నా కొంచెం ప్రశాంతంగా ఉండిద్ది. అలా చెయ్యంగా చెయ్యంగా మీకే అనిపించింది చూడండి, చక్కగా దేవుణ్ణి శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని మీకే అనిపించింది. నేను అన్నది నిజమా కాదో మీరే ఆలోచించండి. అదండి, మనం ఇల్లు ఎంత శుభ్రం పెట్టుకుంటున్నామో దేవుణ్ణి కూడా అంత నీట్గా శుభ్రంగా చేసుకొని చక్కగా దీపారాధన చేసుకోవడానికి ట్రై చేయండి. అలా వదిలేయమాకండి. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటే మీ ముందుకు వస్తానే ఉంటానండి. బాయ్ అండి.